AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో SI Jayappa, forest range officer Murtuzavali మరియు మండల అధికారులు, నాయకులు AM Telugu news channel తరపున ప్రజలందరికీ 2026వ సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రుద్రవరం తహసీల్దార్ ధోని ఆల్ఫ్రైడ్, ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, ఇన్ఛార్జ్ ఏడి డాక్టర్ మనోరంజన్ ప్రతాప్, రుద్రవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శివమోహన్ మరియు టీడీపీ మండల కన్వీనర్ ఎల్ రంగనాయకులు తదితర అధికారులు, నాయకులు మాట్లాడుతూ ప్రజలందరూ సంతోష వాతావరణంలో నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ నూతన సంవత్సరంలో రైతులు, ప్రజలు అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నామని ఏఎం న్యూస్ ఛానల్ తరపున మండల అధికారులు, నాయకులు తెలిపారు.
రుద్రవరం మండల ప్రజలందరికీ నూతన సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. రుద్రవరం మండల గ్రామ ప్రజలందరికీ రుద్రవరం మండల తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రాముఖ్యంగా ఏఎం న్యూస్ తెలుగు ఛానల్ వీక్షకులకు, ప్రేక్షకులకు, అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎప్పటికప్పుడు నిజమైన వార్తలను నిర్భయంగా ప్రచురిస్తూ మండల స్థాయిలో ఏ గ్రామంలో ఏం జరుగుతుంది అని అనుక్షణం వార్తలను క్రోడీకరించి నిజాలను నిర్భయంగా చెప్పగలిగి వ్యవస్థ కుంటుపడకుండా సాఫీగా సాగడానికి, ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఏఎం న్యూస్ తెలుగు ఛానల్ సహాయపడుతోంది. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఏఎం న్యూస్ తరపున. ధన్యవాదాలు.
రుద్రవరం మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఏఎం న్యూస్ వారికి ప్రత్యేక అభినందనలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేక్షకులకు, అధికారులకు మరియు మా తోటి నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు అందరికీ నా యొక్క ఏఎం ఛానల్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా నా మనవి ఏమంటే, మన భూములకు సంబంధించి ఏ విధమైన సమస్యలు ఉన్నా కూడా ప్రతి సోమవారం తహసీల్దార్ వారి కార్యాలయంలో అర్జీలు ప్రత్యేకంగా తీసుకోవడం జరుగుతుంది, 10 గంటల నుంచి 2 గంటల వరకు. దయచేసి ఈ అవకాశాలన్నీ మీరందరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక విధమైన పరిష్కారం ఉంటుంది. కాబట్టి మీకు వ్యయ ప్రయాసల కోర్చి నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్స్ పోవలసిన అవసరం లేదు.
మేము శాయశక్తులా మీ సమస్యలు పరిష్కరించేదానికి మేము మా సిబ్బంది అందరూ కూడా సమాయత్తంగా ఉన్నాము. తర్వాత 2వ తారీఖు నుంచి రీసర్వే జరిగిన గ్రామాల్లో పట్టాదారు పాస్బుక్, ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాదారు పాస్బుక్లను పంపిణీ చేయడం జరుగుతుంది 4 గ్రామాల్లో. 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని మీరందరూ పాలు పంచుకోవాలనేసి కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొక విషయం, రీసర్వే ఎర్రగుడి దిమ్మె, నరసాపురము, తేరూరు గ్రామంలో 2వ తారీఖు నుంచి చేపట్టడం జరుగుతుంది. దయచేసి రైతులందరూ కూడా పొలం ఉన్న ప్రతి పట్టాదారు కూడా హాజరై పొలానికి సంబంధించిన గట్లను చూపించి సరైన కొలతలతో మీకు రికార్డులు నమోదయ్యే విధంగా మీరు పూర్తి సహకారం అందించాలని మరి కోరుకుంటూ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.